jalakanya ఈ పేరు వినగానే ఎవ్వరికైనా అసలు సగం ఆడమనిషి, సగం చేపలా ఉండటం సాధ్యమేనా అనే అనుమానం వస్తుంది. అయితే ఈ jalakanya లేదా sagara kanya అనేది గ్రీకు, సిరియా పురాణాల్లో చాలా ఫేమస్. అంతెందుకు, జ్యూస్ దేవుడి పుట్టుకకు కూడా పరోక్షంగా కారణం ఈ సాగరకన్యనే. ఈమెనే అటర్గటీస్. గ్రీకు, సిరియాలో ఈ jalakanya ఒక దేవత. ఒక విధంగా చెప్పాలంటే ఈమెనే వారికి మనిషి జన్మలో ఎలా బతకాలో, ఎలా ఉండకూడదో నేర్పింది. దేవుడిని పరిచయం చేసింది కూడా ఆటర్గటీసీనే. ఈ jalakanya కథను మనమూ చూద్దాం. అటర్గటీస్ స్వర్గం నుండి భూమికి ఒక గుడ్డు రూపంలో నదిలో పడింది. పడగానే నీటిపై తేలిన ఆ గుడ్డును చూసిన ఒక చేప దానిని ఒడ్డుకు చేర్చింది. అక్కడే సంతానం కోసం ఎప్పటినుండో దేవుడికి ప్రార్థనలు చేస్తున్న పావురం కంటపడింది. ఆ గుడ్డును చూడగానే నదీతీరంలోని ఒక పొదలోకి తీసుకెళ్ళి పొదిగింది. అలా పొదిగిన కొద్ది రోజులకి ఆ గుడ్డు నుండి అందమైన ఒక స్త్రీ బయటకు వచ్చింది. అయితే బయటకు వచ్చిన ఆ స్త్రీని చూసిన పావురం భయపడింది. కాని తనకు దేవుడి శాపం తగలటం వల్ల ఇలా జరిగిందని, అందమైన స్త్రీ అవతారంలో కన్యగానే ఉండిపోతే తనకు మరోసారి స్వర్గలోక ప్రవేశం ఉంటుందని పావురానికి చెప్పింది. అలా భూమిపై తిరుగుతున్నా కూడా మనుషులు కనిపిస్తే ఆ కన్య దాక్కునేది. కాని ఒకరోజు గొర్రెల కాపరిని చూసి ఇష్టపడింది. ఇక మనుషుల్లో అంత అందాన్ని చూడని ఆ కాపరి ఆమెను ప్రేమించాడు. ఇద్దరూ కలిసి ప్రతిరోజూ కలిసిమెలిసి తిరిగేవారు. ఒకరోజు వాళ్ళిద్దరూ కలుసుకోవటంతో ఆ కన్య కాస్తా గర్భవతి అవుతుంది. శృంగారంలోని అనుభవానికి దాసోహమైన ఆటర్గటిస్ తన కన్యత్వాన్ని కోల్పోయింది. దీంతో తనకు దేవలోక ప్రవేశం లేదని తెలుసుకుని ఆవేశంలో ఆ కాపరిని చంపేస్తుంది. తాను కూడా చనిపోవాలని అనుకుని నదిలోకి దూకుతుంది. ఆమె చనిపోదు కాదు కదా, తన అందం సగం మాత్రమే ఉండి మిగతా సగం చేపలా మారిపోతుంది. తనకు చావులేదని గ్రహించి అలాగే జలకన్యగా జీవించటం మొదలుపెట్టింది. మరికొద్ది నెలలకు ఆమె ఒక పాపకు కూడా జన్మనిచ్చింది. అయితే పుట్టగానే ఆ పాపకు స్వర్గలోక ప్రాప్తి కలగటంతో jalakanya సంతోషించినా కూడా తాను మాత్రం సగం స్త్రీ, సగం చేపలా బతకాల్సి వచ్చినందుకు ఎంతో బాధపడింది. అయినా కూడా తనకున్న శక్తితో మనుషుల కష్టాలను తీర్చటం మొదలుపెట్టింది.
తనకు కావాల్సినప్పుడు తీరం వైపు వచ్చి వెళ్ళేది. అప్పుడే మనుషులకు దేవుడు అనే ఒక శక్తి ఉంది. మనం కొన్ని కట్టుబాట్లు, నియమాలతో బతకాలి. అలా బతికితే మీకు స్వర్గం చేకూరుతుందని చెబుతుంది. అప్పటినుండి గ్రీకులు, సిరియాలోని ఒక తెగవారు అటర్గటీస్ ను దేవతగా కొలవటం మొదలుపెట్టారు. కొన్ని రోజులకు ఆ jalakanya నీటిలో నుండి కూడా మాయమైంది. అక్కడే ఆమెకు ఒక పెద్ద గుడిని కట్టారు ప్రజలు. అలా ఆమె గ్రీకు, సిరియాలో ఇప్పటికీ పూజలందుకుంటోంది.